తండ్రి, మమ్మల్ని దీవించి మమ్మల్ని ఆశీర్వదించి మా కుటుంబం అంతటినీ కాపాడినందుకు వందనాలు నా దేవా. ఇదిగో నా తండ్రి, నాకు తోడుగా ఇచ్చిన నా చెల్లెలు నా భావం దీవించి ఆశీర్వదించి వారికి దానంగా ఇచ్చిన గర్భఫలాలను ఆశీర్వదించి కాపాడుతున్న విధానం బట్టి వందనాలు నా తండ్రి. పెద్ద కుమార్తె విద్యాభ్యాసం అందు దూర ప్రాంతంలో ఉండి ఉన్నప్పటికీ ఇదిగో బహుమానంగా ఇచ్చినటువంటి కుమారుని యొక్క ఈ వెంట్రుకల కార్యక్రమం నీ మహాదేవాలయమైన కితిబేలో నిర్వహించాలని వారును మరి మామ అత్త కూడా నిర్ణయించుకున్న తండ్రి, నేటి దినం ఈ కార్యక్రమంలో నిర్ణయించుకుంటూ గాను నీ దేవాలయ సన్నిధిలో చేరి వెంట్రుకలు కత్తిరించుకొని ఇదిగో నూతన వస్త్రం ధరించిన ఉండగా నూతన వస్త్రం ధరించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని అడుగుతున్నాము. ఇదిగో చిన్న బిడ్డకు గత నెల రోజుల క్రితం కొంచెం అనారోగ్యంగా ఉన్నప్పటికీ మీరు కాపాడి ఉన్నారు, ఆశీర్వదించి ఉన్నారు.
ఆమేన్.
బిడ్డను తనకు తోడుగా ఇచ్చిన తన అక్కలను, తన తల్లిదండ్రులను, అమ్మను తాతను ఆశీర్వదిస్తూ వృద్ధాప్యంలో ఉన్నటువంటి అమ్మను తాతను కావలసినటువంటి ధైర్యాన్ని కలగజేయమని, మంచి ఆయురారోగ్యంలో కలగజేయమని, అప్పుడప్పుడు అనారోగ్యానికి గురవుతున్నటువంటి మా అమ్మను బట్టి మరి ఒకసారి నీకు గుర్తు చేసుకుంటున్నాను.
నీ ఫోటోలు.
మరి అంతేకాకుండా వారికి దానికి ఇచ్చిన వారి దా వారి గర్భఫలాలు వారి నలుగురు బిడ్డలను కూడా దీవించమని, వారి పిల్లలను వారి సంసార జీవితాలను ఆశీర్వదించమని. ఇదిగో మరి చేరి ఉన్నటువంటి మా కుటుంబం అంతటిని, మా అత్తమ్మలను, అన్నదమ్ముల మమ్మలను, మరి మా అత్తమ్మల బిడ్డలను, మమ్మలను, మా బిడ్డలను, ఈ చిన్న కుటుంబాన్ని మీరే ఆశీర్వదించగలరని నిండైన దీవెనలు ఆశీర్వాదాలు ఎల్లవేళ మీరు మాతో ఉంటూ మాకు సంతోషాన్ని కలగజేయగలరని నీ దీవెన ఆశీర్వాదం చేత నింపి పంపగలరని అడిగి వేడుకుంటున్నా తండ్రి.
ఆమేన్.
ఇదంతా ఈయన తీస్తున్నాం మనం.